Pratidhwani కి స్వాగతం. అవునన్నా కాదన్నా నడుస్తున్న డిజిటల్ యుగంలో ఇంటర్నెట్ పిల్లల జీవితంలో ఒక భాగమైపోయింది. ఈ డిజిటల్ ప్రపంచంలో అపార అవకాశాలతో పాటు అనేక సవాళ్లు, ఆపదలు పొంచి ఉన్నాయి. మరి పిల్లల్ని ఆ ప్రమాదాల నుంచి ఎలా కాపాడుకోవాలి? ఆ విషయంలో తల్లిదండ్రులు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? పిల్లలు ఇంటర్నెట్లో ఏం చేస్తున్నారు? వారికి డిజిటల్ భద్రత, టెక్నాలజీ, ఇంటర్నెట్ వినియోగంలో పాటించాల్సిన మంచి మర్యాదల గురించి ఏం నేర్పించాలి? అది ఎందుకు అవసరం? ఇదే అంశంపై ఈరోజు ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు నల్లమోతు శ్రీధర్ గారు, టెక్ సైబర్ వ్యవహారాల నిపుణులు, అండ్ ప్రొఫెసర్ వల్లికుమారి గారు, సమన్వయకర్త, cyber security centre from A U. Sridhar గారు, వల్లికుమారి గారు నమస్తే అండి. శ్రీధర్ గారు, మీతో స్టార్ట్ చేద్దాం. సార్, పిల్లల చేతిలో స్మార్ట్ ఫోన్లు, ట్యాబ్లెట్లు అనేవి ఇవాళ వెరీ కామన్ థింగ్ అయిపోయింది. ఫోన్ లేకుండా పిల్లలు అసలు ఉండట్లేదు. పిల్లలు సైలెంట్గా ఉన్నారు అంటే ముందుగా వాళ్ళ చేతిలో ఫోనే ఉంటుంది. ఈ తరుణంలో అసలు ఆందోళన కలిగిస్తున్న అంశాలు ఏంటండి?
ముఖ్యంగా ఈ రోజు ఎలాంటి కంటెంట్‌కి పిల్లలు ఎక్స్‌పోజ్ అవుతున్నారు అన్నదాన్ని చాలా మంది పేరెంట్స్ అసలు గమనించలేకపోతున్నారు. ఎందుకంటే నిరంతరము కూడా ఫోన్ చేతిలో ఉన్నప్పుడు, పిల్లలు ఫోన్ చేతిలో ఉన్నప్పుడు కంటెంట్ ఏం కన్జ్యూమ్ చేస్తున్నారు, ఎలాంటి ప్రొఫైల్స్ మెయింటైన్ చేస్తున్నారు, ఎక్కడికెళ్ళి కామెంట్లు చేస్తున్నారు, ఇదంతా కూడా గమనించే పరిస్థితి లేకపోవటం వలన రకరకాల వెబ్‌సైట్లు కావచ్చు, ఈరోజు ఇన్‌స్టాగ్రామ్ అనేది ఒక నార్మ్ అయిపోయింది. అంటే ప్రతి ఒక్కళ్ళు ఇన్‌స్టాగ్రామ్ లాంటిది వాడుతూ ఉన్నారు. అంటే అది తమ హక్కులాగా చాలా మంది పిల్లలు భావిస్తూ ఉన్నారు. సో, ఇన్‌స్టాగ్రామ్‌ని చిన్న ఎగ్జాంపుల్‌గా తీసుకుంటే అక్కడికి వెళ్తే అర్ధనగ్నంగా ఉండే ఎన్నో వీడియోలు వీళ్ళ బారిన పడే, వీళ్ళ కంటపడే అవకాశం అనేది ఉంటుంది. దీంతో ఏమవుతుందంటే ఇదంతా కూడా యాక్సెప్టబుల్, ఇదంతా ఆమోదయోగ్యం. ఇది పూర్తిగా కూడా ఇలా మనం వీడియోలు చేసినా కూడా చాలా లక్షలాది మంది మనల్ని కూడా ఫాలో అవుతారు. మన సెలబ్రిటీ అయిపోవచ్చు అని చెప్పేసి అనే భావనలో చాలా మంది ఆహ్, పిల్లలు, యువత అంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఖచ్చితంగా కూడా ఒక మిస్‌లీడింగ్ చేయబడుతూ ఉన్నారు. దీంతో పాటు పోర్నోగ్రఫీ కంటెంట్, అశ్లీలమైన వెబ్‌సైట్లు. వాస్తవానికి రెండు వేల పదహారు నుంచి ఇండియాలో అశ్లీల వెబ్‌సైట్లు నిషేధం ఉన్నప్పటికీ కూడా, అంటే ఒక పర్టిక్యులర్‌గా వీపీఎన్ ఇలాంటివి వాడి ఐపీ అడ్రస్ మార్చేసి అలాంటి వాటిని యాక్సెస్ చేస్తూ ఉన్నారు. నిషేధానికి ముందు కంటే ఇప్పుడు విపరీతంగా కంటెంట్ కన్జ్యూమ్ చేయటం, కొన్ని పోర్న్ వెబ్‌సైట్లు ఇస్తున్న గణాంకాల ప్రకారం నిషేధానికి ముందుకి తర్వాతకి నాలుగు వందల శాతం పోర్న్ కంటెంట్ ఇండియాలో పెరిగిందంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. దాంతోపాటు ఈ మధ్య కాలంలో చాలా మంది డీప్ ఫేక్ లాంటివి వచ్చినాయి. సో ఎవరిదైనా కానీ న్యూడ్ వీడియోలు తయారు చేసేసి వాటిని కన్జ్యూమ్ చేయడము చూస్తాం, ఆన్లైన్లో చూస్తాము, ప్లస్ వీళ్ళే సాఫ్ట్వేర్ని ఉపయోగించి చేయడం జరుగుతుంది. అంటే ఒక రకంగా యువత చదువు మీద దృష్టి పెట్టాల్సింది కాస్త మొబైల్ ఫోన్లో ఎడ్యుకేషనల్ కంటెంట్, యూడెమీలో ఆన్లైన్లో ఏదో కోర్సులు చేయటమో లేకపోతే ఒక మంచి మంచి కంటెంట్ కన్జ్యూమ్ చేయడమో కాకుండా అశ్లీలమైన కంటెంట్కే గురి కావటము, దాంతో చదువు మీద శ్రద్ధ, జీవితం మీద శ్రద్ధ తగ్గిపోవటం అనేది ఒక ఎత్తు. రెండోది, వీళ్ళే కంటెంట్ క్రియేటర్గా ఇదే సక్సెస్ అంటే ఇలాంటి కంటెంట్ కన్జ్యూమ్ చేస్తే, కంటెంట్ క్రియేట్ చేస్తే చాలా మంది లక్షలాది మంది ఫాలోయర్స్ వస్తారు, నేను లైఫ్లో ఇంకా సక్సెస్ఫుల్ అని చెప్పేసి అనే భావనలో ఉన్నారు. దీంతో లాంగ్ స్టాండింగ్ కెరీర్ లేకపోవటం, సుదీర్ఘ కాలం పాటు పెద్ద పెద్ద కంపెనీ సీఈఓలు అయ్యేంత గొప్ప స్థాయికి వెళ్ళగలిగి కూడా ఈ కంటెంట్ చేసేసి, ఈ వీడియోలు చేసి, ఇన్స్టాగ్రామ్ లో రీల్ చేసి, ఇలాంటివి చేసి నాకు ఇంతమంది ఫాలోయర్స్ ఉన్నారు కాబట్టి నేను కష్టపడాల్సిన పని లేదు, చదువుకోవాల్సిన పని లేదు, నాకు సంథింగ్ బ్రాండ్ ఇది స్పాన్సర్షిప్లు వస్తూ ఉంటాయి, ఎంతో కొంత డబ్బులు వస్తున్నాయి అని చెప్పేసి అని ఒక షార్ట్ టు టర్మ్ గోల్స్ ఇరుక్కుపోవడం జరుగుతూ ఉంది.
Okay right okay
ఖచ్చితంగా పిల్లల మొబైల్స్ విషయంలో మాత్రం పేరెంట్స్ శ్రద్ధ తీసుకోకపోతే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే అవకాశం ఉంది.
రైట్ సార్. Vallikumari గారు, మన పిల్లలు ఆన్లైన్లో ప్రపంచంలో ఏం చూస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఈ విషయంలో అసలు ఏమైనా పర్యవేక్షణ ఉంటుందా? దీని ప్రభావాలు ఎలా ఉంటున్నాయండి?
సో బేసిక్గా ఈ జనరేషన్ ని చూస్తే మీకు అసైన్మెంట్స్ అని, హోంవర్క్స్ అని వాటికి కూడా ఈ ఎలక్ట్రానిక్ గ్యాడ్గెట్స్ వాడటం జరుగుతుంది. సో బేసిక్గా ఈ డివైస్ ప్రొక్యూర్ చేసుకున్నాక వాళ్ళు కేటాయించే సమయం ఈ అసైన్మెంట్స్ కానీ, హోంవర్క్స్ కానీ, ఈ ఆన్లైన్ లెక్చర్స్ కానీ ఒక పోర్షన్ ఆఫ్ టైం ఉంటే మోస్ట్ ఆఫ్ the time ఈ ఇన్స్టాగ్రామ్ రీల్స్ అని, అదర్ సోషల్ మీడియా వెబ్సైట్స్ కానీ బాగా ఎడిక్ట్ అయిపోతున్నారు. సో ఏం చూస్తున్నారు అని అంటే కొంతమంది వాటిని ఉపయోగకరంగా వాడుకునే వాళ్ళు ఉన్నారు. But most of the people ఏంటంటే రాంగ్ వెబ్సైట్స్ లేకపోతే రాంగ్ వీడియోస్ వీటి వైపునే అట్రాక్ట్ అవుతున్నారు, అందులో సందేహం లేదు. అండ్ చాలామందికి యూత్ టైం ఏదైతే ఉందో, ఈ చైల్డ్ ఏజ్ లేకపోతే యూత్ టైం ఏదైతే ఉందో, మోస్ట్ ఆఫ్ it ఈ సోషల్ మీడియా వెబ్సైట్స్ వాచ్ చేయటంలోనే చాలా వరకు వేస్ట్ అవుతుంది. యాక్చువల్గా ఈ టైం అంతా కూడా ఫ్యూచర్ బిల్డ్ చేసుకోవటానికి, నాలెడ్జ్ స్కిల్స్ని అప్డేట్ చేసుకోవటానికి వాడుకుంటేనే ముందు ముందు వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉంటుంది. అది మన అందరికీ తెలిసిన విషయమే. సో ఇది ఎట్లాగా పర్యవేక్షణ అంటే చాలామంది పేరెంట్స్కి వాళ్ళు ఏదో ఎలక్ట్రానిక్ గ్యాడ్గెట్స్ వాడుకుని ఇంటర్నెట్లో ఏదో చదువుకుంటున్నారు అనే భావనలో ఉంటారు, కానీ పర్యవేక్షణ అయితే మోస్ట్లీ తక్కువే అని చెప్పుకోవచ్చు.
ఓకే. శ్రీధర్ గారు, ఈ డిజిటల్ యుగంలో చిన్నారుల ఆన్లైన్ కార్యకలాపాలపై కన్నేసి ఉంచడం ఎలా, అసలు సాధ్యమేనా, అందుకున్న అవకాశాలేంటి?
ముఖ్యంగా చాలా సాఫ్ట్‌వేర్‌లున్నాయి. ఇక్కడ మనకేమవుతుందంటే గూగుల్ ఫ్యామిలీ లింక్ అని ఉదాహరణకి ఆండ్రాయిడ్ ఫోన్‌ని వాడుతుంటే గూగుల్ ఫ్యామిలీ లింక్ ఈ పదాన్ని మనం గూగుల్ ప్లే స్టోర్‌లో టైప్ చేసి వెతికితే ఆటోమేటిక్‌గా గూగుల్ వాళ్ళు తయారు చేసిన ఒక అప్లికేషన్ వస్తుంది. అది ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉపయోగించుకోవచ్చు.
ఉమ్.
అదేం చేస్తుందంటే మన మొబైల్ ఫోన్‌లో ఇన్‌స్టాల్ చేసిన ఏ అప్లికేషన్ అయినా, అంటే పిల్లలు వచ్చేటప్పటికి ఇన్‌స్టాగ్రామ్ ఎక్కువ వాడుతున్నారనుకోండి.
ఉమ్.
సో, లేదా ఏదైనా గేమ్ వాడుతున్నారనుకోండి. సో, ఆ అప్లికేషన్ సెలెక్ట్ చేసుకొని రోజు మొత్తం మీద వాళ్ళు ఎంత టైం దాన్ని వాడటానికి అవకాశం ఇవ్వాలో అలాగ రిస్ట్రిక్ట్ చేసి ఆహ్, చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. లేదా వారం మొత్తం మీద ఒక ఆదివారం రోజు ఈ అరగంట మాత్రమే ఓపెన్ చేయాలంటే ఆ విధంగా కూడా దాంట్లో సెట్టింగ్ చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. ఇలాగ చాలా applications, parental control applications Google Play స్టోర్‌లో గాని, యాపిల్‌లో ఐఫోన్‌లో వాడే వాళ్ళ సో, యాప్ స్టోర్‌లో గాని అందుబాటులో ఉంటూ ఉంటాయి. చాలా వరకు ఫ్రీగానే అందుబాటులో ఉంటాయి. కాబట్టి పేరెంట్స్ ఒక ప్రాథమికమైన అవగాహన కలిగి ఉండి ఇలాంటి అప్లికేషన్ ఇన్‌స్టాల్ చేసుకొని పిల్లలకు ఫోన్ ఇచ్చేటప్పుడు దీన్ని మాత్రమే ఈ అప్లికేషన్స్ ఇంతవరకే వాడేలాగా పెట్టి మిగతా టైంలో మీరు చదువుకోవాలి, అలాగే ఫిజికల్ యాక్టివిటీ మీద దృష్టి పెట్టాలని వాళ్ళకే ఒక స్పెసిఫిక్ బౌండరీ సెట్ చేయడం అనేది అవసరం. లేకపోతే ఏమవుతుందంటే ఏదో మనం పని చేసుకుంటున్నాం, వాళ్ళు ఫోన్ ఇచ్చారు, వాళ్ళు ఏదో ఒక అరగంట అన్నది కాస్త గంట చేస్తున్నారు, వదిలేసేద్దాంలే మరి అంత స్ట్రిక్ట్ గా ఉండకూడదని. నిజం చెప్పాలంటే
అంటే శ్రీధర్ గారు, ఈ ఫ్యామిలీ లింక్ అనేది యాప్ డౌన్లోడ్ పెట్టుకుంటే పేరెంట్సే కంట్రోల్ చేయొచ్చా వాళ్ళకి టైం పెట్టి?
పేరెంట్సే కంట్రోల్ చేయొచ్చు. పేరెంట్సే దాంట్లో సెట్టింగ్స్ చేస్తే ఇక నుంచి ఆ అప్లికేషన్స్ ఇంకా ఓపెన్ కావు.
ఉమ్.
వాళ్ళు మిగతా టైంలో అరగంట తప్పించేసి, ఉదాహరణకు ఉదయం తొమ్మిదిన్నర నుంచి పదింటి దాకా ఆదివారం రోజు అరగంట ఇచ్చారనుకోండి, సెట్ చేశారనుకోండి, దీన్ని ఇన్స్టాగ్రామ్.
ఉమ్.
ఇక ఇన్స్టాగ్రామ్ అరగంట తప్పించేసి ఇంకా ఎప్పుడు వారం మొత్తం మీద ఏ సమయంలో కూడా అది ఓపెన్ కాదు.
ఓకే.
అలాగే వీళ్ళు ఎలాంటి కంటెంట్ కన్జ్యూమ్ చేస్తున్నారు ఇలాంటిది కూడా దాంట్లో రిపోర్ట్ జనరేషన్ అనేది ఉంటుంది. ఇలాంటి చాలా పేరెంటల్ కంట్రోల్ అప్లికేషన్స్ ఉన్నాయి. వీటిలో ఏమవుతుందంటే ఇది మాత్రమే కాకుండా చిన్న బాగా చిన్న పిల్లలు అనుకోండి, అభ్యంతరకరమైన వెబ్సైట్లకు వెళ్ళే అవకాశం ఉంటే కనుక యూట్యూబ్ ఫర్ కిడ్స్ అని ఇలా ప్రత్యేకంగా బ్రౌజర్స్ అందుబాటులో ఉంటాయి.
ఉమ్.
సో వాటిని ఇన్స్టాల్ చేసుకుంటే కనుక ఇక నుంచి వాళ్ళు యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఆటోమేటిక్గా ప్రమాదకరమైన కంటెంట్ అనేది ఫిల్టర్ చేయబడేసి ఖచ్చితంగా సేఫ్ కంటెంట్, సురక్షితమైన సమాచారము, వీడియోలు మాత్రమే, రైమ్స్ లాంటివి కావచ్చు, ఎడ్యుకేషనల్ కంటెంట్ కావచ్చు, వాళ్ళ దృష్టికి వచ్చే అవకాశం అనేది ఉంటుంది.
ఉమ్.
సో అలాగే పేరెంట్స్ వచ్చేటప్పటికి యూడెమీ లాంటివి ఉన్నాయి. ఆన్లైన్లో రకరకాల కోర్సులు చేయొచ్చు. యూడిఈఎంవై యూడిఈఎంవై అనే అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకుంటే దాంట్లో చాలా ఫ్రీ కోర్సెస్ ఉంటాయి, పెయిడ్ కోర్సెస్ ఉంటాయి.
ఉమ్.
అంటే ఎందుకు పిల్లలు అభ్యంతరకరమైన వెబ్సైట్లు, అభ్యంతరకరమైన కంటెంట్ బారిన పడుతున్నారంటే వాళ్ళకు దొరికే సమయాన్ని ఎలాంటి కంటెంట్తో ఉపయోగించుకోవచ్చో అవగాహన లేకపోవడం కూడా ఒక సమస్య. కాబట్టి పేరెంట్స్ కొద్దిగా గైడ్ చేసి దగ్గర కూర్చోబెట్టేసి దీన్ని ఇలాగ ఇన్స్టాల్ చేసుకో, ఇది వాడుకో, దీంట్లో ఒక ఒక పర్టికులర్ క్లాస్ నేర్చుకో, దాన్ని నోట్స్ ప్రిపేర్ చేసుకో అని గైడ్ చేయడం మొదలు పెడితే కనుక, సో ఆటోమేటిక్గా పాజిటివ్ కంటెంట్ కన్సంప్షన్ పెరిగితే ఈ నెగిటివ్ కంటెంట్ మీద ఇంట్రెస్ట్ అనేది ఆ- తగ్గిపోతుంది. సో అలాగే అప్పుడప్పుడు వచ్చి వీళ్ళు మానిటర్ చేస్తూ ఉండటం. ఇప్పుడు చాలా చోట్ల ఏమవుతుందంటే ఏదో బెడ్రూమ్ లో కూర్చుంటారు, వీళ్ళు హాల్లో ఏదో టీవీ చూసుకుంటా కూర్చుంటారు, ఏ కంటెంట్ కన్జ్యూమ్ చేస్తున్నారో కూడా అర్థం కాదు. సో హాల్లోనే కూర్చొని నువ్వు ఫోన్ వాడాలి అని చెప్పేసి నేను చెప్పటము, ఇలాంటి కొన్ని బేసిక్ ప్రికాషన్స్ తీసుకుంటే పిల్లల మీద ఎంతో కొంత పేరెంట్స్కి కంట్రోలింగ్ మెకానిజం వస్తుంది. ఖచ్చితంగా వీళ్ళు పాడవకుండా చెడిపోకుండా ఆ, చూసుకునే అవకాశం ఉంటుంది.
ఓకే వల్లికుమారి గారు, అది డిజిటల్ సేఫ్టీ కావచ్చు, డిజిటల్ ప్రపంచం అటికెట్ కావచ్చు, అక్కడ ఏది మంచి ఏది చెడు అనేవి చిన్నప్పటి నుంచే ఎలా నేర్పించాలంటారు?
సో ఇవి జనరల్గా మనం చిన్నప్పటి నుంచి గుడ్ హ్యాబిట్స్, బ్యాడ్ హ్యాబిట్స్, ఈ పనులు చేయొచ్చు, ఇది ఇలా చేయాలని చెప్తూ ఉంటాం జనరల్గా. దాంట్లో భాగంగానే ఈ డిజిటల్ సేఫ్టీ కూడా ఆటోమేటిక్గా ఈ జనరేషన్ పిల్లలకైతే నేర్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఈ ఈ ఆన్లైన్ సర్ఫింగ్ హ్యాబిట్స్ ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ బర్త్డే పార్టీ ఉంది. ఆ బర్త్డే పార్టీ యొక్క ఫోటోగ్రాఫ్స్ అప్పటికప్పుడు ఆన్లైన్ వాళ్ళు పోస్ట్ చేస్తూ ఉంటారు. ఫలానా చోట పార్టీ చేసుకుంటున్నాం, ఇలా మా ఫ్రెండ్స్ వీళ్ళు వీళ్ళు ఫలానా వాళ్ళు అటెండ్ అయ్యారు, వాళ్ళని ట్యాగ్ చేస్తారు. సో వాళ్ళ ఫ్రెండ్స్ వీటిని మళ్ళీ రీపోస్ట్ చేయటం, షేర్ చేయటం చేస్తుంటారు. బట్ ఈ ప్రాసెస్లో వాళ్ళు యాక్చువల్గా అయితే పార్టీ సెలబ్రేట్ చేసుకుంటున్నాం అన్నంత వరకునే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనే ఉద్దేశంలో ఉంటారు. బట్ వేరే తరహా పీపుల్ చాలామంది కూడా వీటిని వాచ్ చేసే అవకాశం ఉంటుంది.
ఓకే.
సో ఇది జస్ట్ ఫోటోగ్రాఫ్ తోటే సరిపోదు. వాళ్ళు వాళ్ళు ఏ ప్లేస్లో ఉన్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరెవరు, వాళ్ళు ఎంత ఫ్రీక్వెంట్గా మీట్ అవుతున్నారు, లేదా వాళ్ళ సమ్టైమ్స్ వాళ్ళు పోస్ట్ చేసే మ్యాటర్ని బట్టి వాళ్ళ అడ్రస్ ఏంటి, వాళ్ళ ఇంట్లో ఎవరెవరు ఉంటారు, చాలా డీటెయిల్స్ తెలుసో తెలియకో పబ్లిక్కి లీక్ చేసేస్తూ ఉంటారు. సో ఇదే మనం ఏం చెప్తాం, తెలుసున్న వాళ్ళు తెలుసున్న వాళ్ళు కాకపోతే మీరు ఎప్పుడు కూడా మీ పర్సనల్ డీటెయిల్స్ మనం చెప్పకూడదు అని పిల్లలకి చిన్నప్పటి నుంచి చెప్తాం. బట్ ఆన్లైన్ సర్ఫింగ్కి వచ్చేసరికి అదే విషయం మనం చాలా you know సీరియస్గా స్ట్రిక్ట్గా వాళ్ళకి చెప్పాలి.
మేడం, మీరు సైబర్ సెక్యూరిటీ సెంటర్ కోఆర్డినేటర్గా ఉన్నారు కదా, మీ కోఆర్డినేషన్లో అసలు ఎక్కువ యూత్ ఏ ఏ విషయాలు ఎక్కువ షేర్ చేసుకుంటూ ఉంటారండి?
ఆన్లైన్ మనం ఏం పోస్ట్ చేసినా కానీ మన వేర్ అబౌట్స్ తెలియకూడదు. అవునండి.
మీరు అబ్జర్వ్ చేసిన అంశాలేంటి?
సో జనరల్గా అయితే వాళ్ళు ఏమైనా ఈవెంట్స్ అటెండ్ అయ్యి లేదా ఏమైనా సర్టిఫికేట్స్ లాంటివి మేము అక్వైర్ చేసాము, ఈ కోర్సెస్ చేసాము అన్నది పోస్ట్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ సక్సెస్, వాళ్ళ అచీవ్మెంట్స్ని షేర్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇవే కాకుండా ఏదైనా టూర్స్కి వెళ్ళినప్పుడు, ట్రిప్స్కి వెళ్ళినప్పుడు, లేదా పార్టీయింగ్ ఈవెంట్స్ అప్పుడు అవి కూడా ఎక్కువ ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుంటూ ఉంటారు. సో ఈ ప్రాసెస్లో చాలా ఇన్ఫర్మేషన్ని లీక్ చేస్తారు. అది మీకు సైబర్ క్రిమినల్స్ ఎవరైతే ఉన్నారో లేదా ఫ్రాడ్స్టర్స్ ఎవరైతే ఉన్నారో వీటిని మిస్యూజ్ చేసే అవకాశం చాలా ఎక్కువ ఉంది. సో దాని గురించి సోషల్ మీడియా వెబ్సైట్స్ ఎప్పుడు వాడుకున్నా కానీ కావాల్సిన ప్రైవసీ సెట్టింగ్స్ అన్నీ కూడా మనం చేసుకోవాలి. ఎవరు మన కంటెంట్ చూడొచ్చు, ఎవరు షేర్ చేయొచ్చు, ఎవరు రీపోస్ట్ చేయొచ్చు లాంటివన్నీ కూడా మనం సెట్ చేసుకోవాలి అని చెప్పి మనం యూత్కి ఎడ్యుకేట్ చేయాలి వాళ్ళని.
చేయాలి ఓకే, మరిన్ని వివరాలు చర్చించే ముందు ప్రతిధ్వనిలో ఇప్పుడు ఒక చిన్న విరామం. ప్రతిధ్వనికి తిరిగి స్వాగతం. శ్రీధర్ గారు, పిల్లలకి ఏదైనా చెప్పాలంటే ముందు అసలు ఇంట్లో తల్లిదండ్రులు, స్కూల్లో టీచర్లకి కూడా స్పష్టమైన అవగాహన ఉండాలి దాని మీద. అది జరుగుతోందా? డిజిటల్ లిటరసీలో అసలు మనం ఎక్కడున్నామండి?
వాస్తవంగా ఈరోజు టెక్నాలజీ ఎలా అయిపోయిందంటే రాణి గారు, ముఖ్యంగా చిన్న పిల్లలకేమో మొబైల్ ఫోన్ వాడటము, రకరకాల వెబ్సైట్లు వాడటము, అప్లికేషన్స్ వాడటం బాగా తెలిసిపోతుంది. చిన్నప్పుడు పుట్టిన పిల్లలకు కూడా ఫోన్ ఇస్తే ఒక నాలుగైదు రోజుల్లోనే టకటకా స్క్రోల్ చేయటం కూడా వచ్చేసేస్తుంది. అంటే పేరెంట్స్ మురిసిపోతున్నారు, మా పిల్లలకే మాకు తెలియని చాలా తెలుసు అని చెప్పేస్తుంది.
యా
అది చాలా ఈ భావన ఏదైతే ఉందో మాకు తెలియని పిల్లలకి చాలా తెలిసిపోతుంది అనేది ఎంత మురిసిపోతామో అంత ప్రమాదకరం కూడా. ఎందుకంటే పేరెంట్స్ ఈ రోజు అర్జెంటుగా టెక్నాలజీకి సంబంధించిన అవగాహన పెంచుకోవటం, కనీసం వెబ్సైట్లు ఎలా ఓపెన్ చేస్తారు, అప్లికేషన్స్ ఎలా ఓపెన్ చేస్తారు, వాటిలో ఉండే కంటెంట్ ఎలా కన్జ్యూమ్ చేస్తున్నారు అదంతా గమనించడం కానీ, లేదా తమ పిల్లల ప్రొఫైల్స్కి వెళ్ళేసి చాలా మంది పేరెంట్స్కి ఈరోజు వాళ్ళ పిల్లల ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో ఎవరో అభ్యంతరకరమైన కామెంట్లు పెడుతుంటే వాటిని వెళ్ళి చూస్తానికి కూడా తెలియట్లా. అక్కడ ఏమవుతుంది, ఆ ఆడపిల్ల మగపిల్లాడు వాళ్ళ కింద విపరీతమైన అభ్యంతరకమైన కామెంట్లు ఇలాంటివి ఉండి, సో వాళ్ళు డిస్క్రిమినేషన్కి, ట్రోలింగ్కి, లేకపోతే కనుక ఈ రకమైన సమస్యలకి బారిన పడుతున్నా కానీ పేరెంట్స్ తెలియకపోవటం వలన వీళ్ళ పని లేదో వీళ్ళు జీవనాధారానికి సంబంధించి చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండే పట్టణాల్లో, నగరాల్లో కాస్త కోస్త చదువుకున్న వాళ్ళు కానీ, కాస్త సమయం దొరికిన వాళ్ళు కానీ, ఎంతో కొంత పేరెంట్స్ వీటి మీద దృష్టి పెడుతున్నారు. కానీ గ్రామీణ ప్రాంతాల్లో చాలా మంది పిల్లల యొక్క తల్లిదండ్రులు కూలికి నాలికి వెళ్తూనో లేకపోతే వాళ్ళ బతుకు తెరువు కోసం పనులు చేసుకుంటూ టెక్నాలజీ అనేది అసలు ఏమాత్రం తెలియక ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వాళ్ళకే ఖచ్చితంగా ప్రభుత్వాలు కానీ లేకపోతే స్వచ్ఛంద సంస్థలు కానీ ఫోరమ్స్ కానీ ఖచ్చితంగా అవేర్నెస్ క్యాంప్స్ పెట్టి ఇది ఎలా చేయాలి, అది మాత్రమే కాకుండా ప్రభుత్వాలు వచ్చేటప్పటికే మనకి సినిమా థియేటర్స్ లో స్లైడ్లు ఇలాంటి రూపంలో కూడా కొంతవరకు అవగాహన పెంచే ఏర్పాట్లు చేయడం అనేది చాలా అవసరం. అంటే పేరెంట్స్ దృష్టి పెట్టాల్సిన విషయాలు చాలా ఉన్నాయన్నది కనీసం వాళ్ళకి చెబితే వాళ్ళు ఫోన్ ఇవ్వటం అన్న తగ్గిస్తారు. ఒకవేళ ఫోన్ ఇచ్చినా కూడా పక్కన కూర్చుంటారు, మానిటరింగ్ చేసే విధంగానే చేస్తారు. లేకపోతే ఏమవుతుందంటే ఫోన్ చేతికి ఇచ్చేసేస్తున్నారు, వీళ్ళు కంటెంట్ కన్జ్యూమ్ చేస్తున్నారు. కొన్నిసార్లు ఏమవుతుందంటే కొన్ని not only ఇలాంటి కంటెంట్ మాత్రమే అభ్యంతరకరమైన కంటెంటే కాదు, నేరాలకు పాల్పడుతున్నారు, జైలు శిక్ష అనుభవిస్తున్న ఎంతో మంది పిల్లలు వాళ్ళ చదువు భవిష్యత్తు నాశనం చేసుకొని జైలు శిక్ష అనుభవిస్తున్న వాళ్ళు ఉన్నారు.
యా
కాబట్టి తమ పిల్లలు నేరస్తులుగా తయారు కాకుండా ఉండాలంటే వాళ్ళ భవిష్యత్తును నాశనం చేసే పోర్న్ కంటెంట్ కానీ మిగతా ఎలాంటి కంటెంట్ ఇదవ్వకుండా ఉండాలంటే కనుక గ్రామీణ ప్రాంతాల్లో ఉండే పేరెంట్స్ కూడా కాస్త అవగాహన పెంచాల్సిన అవసరం అయితే ఈ రోజు ఉంది.
ఓకే వల్లికుమార్ గారు, చిన్నపిల్లలకి ఇంటర్నెట్, సోషల్ మీడియా వినియోగంపై ఆదర్శంగా ఉన్న దేశాలు, విధానాలు ఏమైనా ఉన్నాయా? వాటి నుంచి మనం ఏం స్వీకరించవచ్చు అంటారు?
ఫర్ ఎగ్జాంపుల్ మన ఇండియానే చూసుకుంటే మన డిపిడిపిఏ యాక్ట్ అంటే పర్సనల్ డేటా ప్రొటెక్షన్ యాక్ట్ అని ట్వంటీ ట్వంటీ త్రీ అని రిలీజ్ అయింది కదా. సో అందులో ఇవన్నీ మెన్షన్ చేశారు. ఏమనంటే పేరెంటల్ కన్సెంట్ ఉండాలి, ఆ కంపెనీ వాళ్ళు ఈ ఈ ఏజ్ కంటే తక్కువ ఉన్న వాళ్ళుని రిజిస్టర్ చేసుకుంటున్నప్పుడు పేరెంటల్ కన్సెంట్ కంపల్సరీ అని, అలాగే ట్రాకింగ్, మానిటరింగ్, వాళ్ళు ఏంటేంటి యాక్టివిటీస్ చేస్తున్నారు ఆ వెబ్సైట్లో అన్నది అన్లెస్ వాళ్ళు సబ్ వాళ్ళు కన్సెంట్ ఇస్తే కానీ వాళ్ళ వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ ఏది కూడా ట్రాక్ చేయకూడదు, మానిటర్ చేయకూడదని ఇలా కొన్ని రూల్స్ అందులో గైడ్లైన్స్ అవి ఇవ్వబడ్డాయి. ఇవి కాకుండా other countries, for example Italy అని, చైనా అని, వీళ్ళంతా కూడా ఐదర్ ఇన్ని అవర్సే లిమిట్ చేయాలి ఈ యూత్ ఈ పర్టికులర్ ఏజ్ కంటే తక్కువ ఉన్న వాళ్ళు సోషల్ మీడియా వాడితే, లేదా మీకు కొన్ని కంట్రీస్లో అయితే బ్యాన్ చేయటం, ఇలా రకరకాలుగా ఉంది. బట్ ఈ కోవిడ్ తర్వాత ఈ ఇటువంటి ఇష్యూస్ చాలా ఎక్కువ రైజ్ అయిపోయాయి. అంటే యూట్యూబ్ కంటెంట్ లేదా other social media websites content కూడా చాలా పెరిగిపోయింది. ఏ ఏ పరిస్థితిలో ఉన్నారంటే ఏదో ఒక వీడియో ఇప్పుడు ప్రతిరోజు కూడా పోస్ట్ చేయాలి, ఐదర్ కంటెంట్ క్రియేటర్గా ఉండాలి లేదా ఫలానా ఛానల్లో ఈ నిమిషం ఈ ఈ పర్టికులర్ రీల్లో లేకపోతే ఈ పర్టికులర్ వీడియోనో రిలీజ్ అవుతుంది అని వెయిట్ చేసేవాళ్ళు ఉన్నారు. ఒక వీడియో పోస్ట్ చేయగానే కొన్ని థౌజండ్స్ ఆఫ్ లైక్స్, వ్యూస్ కూడా మనం చూస్తూ ఉన్నాం, నోటీస్ చేస్తూ ఉన్నాం ఈ స్టాటిస్టిక్స్ అది చదువుతూ ఉంటే.
ఓకే,
సో యూసేజ్ అయితే చాలా ఎక్కువ పెరిగింది.
రైట్,
బట్ ఈ ఈ ఈ ప్రాసెస్లో లాట్ ఆఫ్ డేటా జనరేట్ చేస్తున్నారు, అది మిస్యూజ్ అయ్యే అవకాశం ఉంది. వీటికి ప్ర మోస్ట్ ఆఫ్ the countries చాలా వరకు గైడ్లైన్స్ ఇచ్చాయి, పద్దెనిమిది ఏళ్ళు లిమిట్ అని, లేదా పదహారేళ్ళు లిమిట్ అని, లేదా ఇంత పర్టికులర్ టైమే ఈ ప ఈ పర్టికులర్ వెబ్సైట్స్ లేదా కంటెంట్ వాచింగ్ చేయాలని చూడాలి అని.
చూడాలి అని. యా, రైట్. శ్రీధర్ గారు, ఇప్పుడు ఇందాక పేరెంట్స్కి ఎలాంటి అవగాహన కల్పించాలి, ప్రభుత్వాలు ఎలాంటి యాడ్స్ ప్రచారం చేయాలనేది మీరు చెప్పారు.
అండ్ అండ్
పిల్లలకు అనుకూలమైన ఇంటర్నెట్ కంటెంట్ని అందించడానికి అసలు ఏ విధమైన చర్యలు అవసరం అండి?
ఖచ్చితంగా కూడా చిల్డ్రన్‌కి సంబంధించిన ఒక పాలసీ అయితే కావాలండి దేశవ్యాప్తంగా కూడా. ఎందుకంటే మనం ఎప్పుడు మన దేశాన్ని యువత ఎక్కువ ఉన్న దేశంగా చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటాం. ఈ యువశక్తి అంతా దేశానికి ఉపయోగపడాలంటే వీళ్ళ ఫోకస్ అంతా సబ్జెక్ట్ మీద, నాలెడ్జ్ మీద, భవిష్యత్తు నిర్మించుకునేలాగా, ఎంటర్‌ప్రెన్యూర్‌షిప్ నిర్మించుకునేలాగా ఉండాలి. అంటే డిస్ట్రాక్షన్స్ ఉండకూడదు. డిస్ట్రాక్షన్ ఏంటి? ఇన్స్టెంట్గా వచ్చే ప్లెజర్. ఈరోజు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్, ఇన్స్టాగ్రామ్ లాంటివి మనం చూస్తే డోపమిన్ రిలీజ్ చేసి వెంటనే అట్రాక్షన్ క్రియేట్ చేస్తుంది. కాబట్టి మన యువశక్తి నాశనం కాకుండా ఉండాలి అంటే ప్రభుత్వాలు ఖచ్చితంగా కూడా స్కూల్స్ లెవెల్లో వచ్చి పూర్తిగా టీచర్స్కి అవగాహన పెంచడము. మీరు పిల్లలకి ఒక ఎక్స్ట్రా క్లాస్ తీసుకోండి, ఎక్స్ట్రా క్లాస్ తీసుకొని డిజిటల్గా ఒక ఎటికెట్కి సంబంధించిన నాలెడ్జ్ ఇవ్వటం కానీ, సో వాళ్ళకి ఒక అవుట్లుక్ ఇచ్చేలాగా చేయటం అనేది ఒకటైతే, పేరెంట్స్కి కొంతవరకు అవగాహన పెంచేలాగా ఖచ్చితంగా స్వచ్ఛంద సంస్థల సహకారం తీసుకొని ప్రభుత్వాలు కొంత ఏర్పాటు చేయడం అనేది చాలా అవసరం. అలాగే ఆన్లైన్లో ఉండే కంటెంట్, అభ్యంతరకమైన కంటెంట్ని ఎప్పటికప్పుడు ఫిల్టర్ చేయటం, ఏదైనా వెబ్సైట్ పుట్టుకొచ్చినా ఏదైనా అభ్యంతరకమైన కంటెంట్ పుట్టుకొచ్చినా ఎవరైనా రిపోర్ట్ చేస్తే కనుక యాక్షన్ వెంటనే తీసుకునేలాగా. ఎందుకంటే బాధ్యత కలిగిన వాళ్ళం మన బోటి వాళ్ళ మీద రిపోర్ట్ చేస్తే ఈరోజు యాక్షన్ తీసుకునే పరిస్థితిలో ఈరోజు వెబ్సైట్లు రెస్పాండ్ కావట్లేదు. సో ఇప్పుడు అభ్యంతరకరమైన కంటెంట్ కళ్ళారా చూస్తున్నా కానీ ఏమీ చేయలేని నిస్సహాయత అనేది ఉంది.
ఓకే,
దానికి ప్రభుత్వాలు ఏం చేయాలంటే ఎవరైనా స్వచ్ఛందంగా పేరెంట్స్ కానీ ఎవరైనా ఇది అభ్యంతరకమైన కంటెంట్ రిపోర్ట్ చేస్తే వెంటనే తొలగించేలాగా ఒక గ్రీవియన్స్ మెకానిజం తీసుకొస్తే చాలా బెటర్గా ఉంటుంది.
రైట్. వల్లి కుమార్ గారు, ఫైనల్గా చెప్పండి, భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని సాంకేతిక రంగంలో వెనుకబడకుండా ఉండాలంటే జాగ్రత్తలు తీసుకుంటూనే తల్లిదండ్రుల పిల్లల్లో డిజిటల్ పరిజ్ఞానం ఎలా పంపి పెంపొందించాలంటారు?
ఇక్కడ మనకి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళ ఎగ్జాంపుల్ చెప్తాను. మా ప్రాజెక్ట్ ఒకటి ఉంది, Information Security Education Awareness Programme అని Ministry for Electronics and Information Technology వాళ్ళు లాంచ్ చేశారు. ఇప్పుడు ఫేజ్ త్రీ రన్నింగ్లో ఉంది, ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ నైన్ దాకా. దాని ఉద్దేశం ఏంటంటే చిల్డ్రన్, యూత్, ఇంకా పేరెంట్స్, ఇంకా old age people, senior citizens, అన్ అన్ని రకాల సిటిజన్స్ కూడా ఈ ఈ ఇన్ఫర్మేషన్ సెక్యూరిటీ అవేర్నెస్ని కంపల్సరీ పొంది ఉండాలి అన్నది దాని ఆబ్జెక్టివ్ అండ్ గోల్. సో దీంట్లో భాగంగా I S C A dot gov dot in అని ఒక వెబ్సైట్ ఉంది. అందులో ఈ నేను చెప్పిన ఈ స్టేక్ హోల్డర్స్ అందరి గురించి కూడా కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా దాంట్లో ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఇన్ఫర్మేషన్ ఎక్వైర్ చేసుకోవాలి, ఇన్ఫర్మేషన్ని కంపల్సరీ ప్రతి వాళ్ళు కూడా ఈ సెక్యూరిటీ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ని ప్రతి వాళ్ళకి కూడా అవేర్నెస్ ఇవ్వాలి.
ఓకే,
సో మన చుట్టూ ఉన్న వాళ్ళు, ఫ్రెండ్స్కి అందరికీ కూడా ఈ అవేర్నెస్ని తీసుకురావాలి,
అవేర్నెస్ రావాలి. Yeah, thank you very much అండి శ్రీధర్ గారు, వల్లి కుమారి గారు, Pratidhwani చర్చలో పాల్గొన్నందుకు ధన్యవాదాలండి.
రావాలి.
ఇది నేటి Pratidhwani. నమస్తే.